హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. నీ చూపులే నా ఊపిరి సీరియల్ ఎలా ఉందో మర్చిపోకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ 39. కోపంగా వెళ్ళిందే కానీ ఎలా అయినా వదిన మనసులో నువ్వున్నావని నిరూపిస్తానన్నయ్య. అమ్మాయిలు ఎవరైనా నీలాంటి అబ్బాయిలనే ఇష్టపడతారు. ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపైనా వదిన నిన్ను ఇష్టపడుతుంది, నీతోనే జీవితాంతం కలిసి ఉంటుంది అనుకుంది స్వప్న మనసులో. కళ్ళు తెరిచి వాచ్ వైపు చూసింది వర్షిణి. టైం మధ్యాహ్నం 1 గంట అవుతోంది. ఈ ఫీవర్ వల్ల ఒళ్ళంతా బరువుగా ఉండి బాగా నిద్ర పట్టేసింది అనుకుని నెమ్మదిగా లేచి మంచం దిగేందుకు చూసేసరికి ఎదురుగా టేబుల్పై అందంగా డెకరేట్ చేసిన ఒక గిఫ్ట్ బాక్స్ కనిపించింది. ఇదేంటి ఇక్కడ గిఫ్ట్ బాక్స్ ఉంది అని దగ్గరగా వెళ్ళింది వర్షిణి. అయినా నాకెవరు గిఫ్ట్ ఇస్తారు? ఇది స్వప్న గది కాబట్టి ఈ గిఫ్ట్ కూడా స్వప్నదే అయ్యుంటుంది. ఒకవేళ స్వప్నకి ఎవరైనా ఈ గిఫ్ట్ ఇచ్చి ఉంటారు అనుకుని వెళ్ళిపోతుండగా దాని మీద వర్షిణి అన్న పేరు కనిపించి మళ్ళీ ఒకసారి వెనక్కు వచ్చి చూసింది వర్షిణి. ఇదేంటి స్వప్న గదిలో గిఫ్ట్పై నా పేరు రాసి ఉంది అని ఆశ్చర్యపోతూ చుట్టూ చూసింది. ఎవరూ కనిపించకపోవడంతో అది తీసి ఓపెన్ చేయాలో లేదో అనే ఆలోచనలో సందిగ్ధంతో ఉండిపోయింది. ఇంతలో పాట పాడుకుంటూ గదిలోకి వచ్చిన స్వప్న వర్షిణిని చూసి, వదినా లేచావా? ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం అంటూ కుశల ప్రశ్నలు అడిగింది. బాగుంది స్వప్న, ఫీవర్ కొంచెం తగ్గినట్టుగా అనిపిస్తోంది, బాడీ కూడా కొంచెం ఫ్రీగా ఉంది. అవునా, ఇంకా నేనే వచ్చి లంచ్కి లేపుదాం అనుకున్నాను, ఈలోగా నువ్వే లేచిపోయావు. కాస్త భోంచేస్తే మొత్తం హెల్త్ అంతా సెట్ అయిపోతుంది వదినా అంది స్వప్న. సరే స్వప్న, నేను ఒక విషయం నిన్ను అడగొచ్చా? ఏంటి వదినా అది? అడుగు. ఇక్కడ నువ్వేమైనా గిఫ్ట్ బాక్స్ పెట్టావా స్వప్న అన్న వర్షిణితో, నేనెందుకు వదినా గిఫ్ట్ బాక్స్ పెడతాను అంటూ ఆశ్చర్యంగా అడిగింది స్వప్న. అంటే ఈ గిఫ్ట్ బాక్స్ నీదేనేమోనని అంటూ అనుమానంగా అన్న వర్షిణి మాటలకు ఆశ్చర్యపోయింది స్వప్న. నాదా? నాకెవరిచ్చారు అని దగ్గరగా వచ్చి చూసి, దీనిపై వర్షిణి అని రాసుంది కదా వదిన, అంటే నీదే అయ్యి ఉంటుంది అంది స్వప్న. కానీ నాకు ఎవరు గిఫ్ట్ ఇస్తారు స్వప్న? అవును, ఈ ఇంట్లో నీకు ఎవరు గిఫ్ట్ ఇస్తారు? నేనైతే ఇవ్వలేదు, మరెవరయ్యి ఉంటారు? ఒకవేళ అన్నయ్య అయ్యి ఉంటాడా? చూద్దాం, ఓపెన్ చేయి వదినా అంది స్వప్న ఆసక్తిగా.
వద్దు వద్దు స్వప్న, నాకు టెన్షన్గా ఉంది అంటూ కంగారు పడుతున్న వర్షిణి వైపు చూసి, అయ్యో వదిన, నువ్వు మరీ ఇంత అమాయకురాలివైతే ఎలా? అది కేవలం గిఫ్ట్ బాక్స్. ఆ గిఫ్ట్ బాక్స్ని చూసి ఏదో బాంబో లేకపోతే RDX అయినట్లు అంత భయపడతావేంటి? గిఫ్టే కదా, ఓపెన్ చేయి వదినా ప్లీజ్ అన్న స్వప్నతో, వద్దు స్వప్న, మీ అన్నయ్యని అడుగుదాం, వేరే ఎవరికైనా ఇచ్చేందుకు ఇక్కడ పెట్టారేమో అంటూ సంశయంగా అంది వర్షిణి. అయ్యో, వేరే ఎవరికైనా ఇచ్చేదైతే దాని మీద వర్షిణి అని ఎందుకు రాసి ఉంటుంది? అది ఖచ్చితంగా నీకోసమే వదిన, నీకంత మొహమాటమైతే ఉండు, నేనే ఓపెన్ చేస్తాను అని చేతుల్లోకి తీసుకుని ఓపెన్ చేసింది స్వప్న. అందులో ఉన్న మొబైల్ చూసి వావ్ సూపర్ మోడల్ అని మొబైల్ బయటకు తీసి బాక్స్ పక్కన పెట్టి దాన్ని చూస్తోంది స్వప్న. మొబైల్ ఓపెన్ చేసుకుని చూస్తున్న స్వప్న వైపు చూస్తున్న వర్షిణితో, ఈ మొబైల్లో ఏం చూస్తావులే వదినా, ఆల్రెడీ షాప్లో చూసావు కదా, ముందు ఆ గిఫ్ట్ బాక్స్లో ఏదో లెటర్ ఉంది, అన్నయ్య పర్సనల్గా నీకు రాసి ఉంటాడు, అందుకే నేనైతే చదవలేదమ్మా, నువ్వే తీసి చదువుకో అంది ముసిముసి నవ్వులు నవ్వుతూ. నా కోసం లెటర్ పెట్టారా అని కొంచెం మొహమాటంగా తీసి బయటకు చూసింది వర్షిణి. లెటర్ ఓపెన్ చేసి చదవటం మొదలుపెట్టింది. హాయ్ వర్షిణి గారు, ఇలా మీకు గిఫ్ట్ చేతికి ఇవ్వకుండా టేబుల్పై పెట్టానని తప్పుగా అనుకోవద్దు ప్లీజ్. ప్రస్తుతం మీరున్న పరిస్థితుల్లో మీ పుట్టినరోజు కూడా గుర్తు చేసుకునే ఆలోచన మీకు ఉండదు అని నాకు తెలుసు. కానీ మీ పుట్టినరోజుని మామూలుగా ఏమీ సెలబ్రేషన్ చేయకుండా వదిలేయటం నాకు కొంచెం కూడా నచ్చలేదండి. అందుకే మీ గురించి మొబైల్ తీసుకున్నాను. కానీ నిన్న మీ ఆరోగ్యం బాగాలేకపోవడంతో ఇవ్వలేకపోయాను. Wish you happy many more returns of the day. మీరు ఇలానే ఇంకా ఎన్నో ఆనందకరమైన సంతోషకరమైన పుట్టినరోజులు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ గిఫ్ట్ నచ్చకపోవడానికైతే లేదు, ఎందుకంటే మనిద్దరికీ నచ్చిన మొబైల్ తీసుకున్నాం కాబట్టి. కానీ ఇప్పుడు ఎందుకు, అవసరమా, వద్దు ఇలాంటి మాటలు అనకుండా ఒక స్నేహితుడి బహుమతిగా మీరు ఈ మొబైల్ని స్వీకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఫోన్ చూడగానే అందులో స్టార్టింగే డయల్ చేసిన నెంబరే నాది. మీరు ఏమని సేవ్ చేసుకుంటారో నాకు తెలియదు కదా, అందుకే నా నెంబర్ని డయల్డ్ నెంబర్స్లోనే ఉంచేశాను.
చూసి మీకు నచ్చితే ఒక కాల్ చేయండి. మీ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. మళ్ళీ ఇంకొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు వర్షిణి గారు. మీ స్నేహితుడు. ఆ ఉత్తరం చదువుతూనే వర్షిణి కళ్ళు ఆనందంతో తడిసిపోయాయి. మనసులో చెప్పలేనంత ఆనందం, గుండెల్లో సరికొత్త ఉల్లాసం తనను ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండనీయకుండా చేశాయి. వెంటనే స్వప్న వైపు తిరిగి, స్వప్న, మీ అన్నయ్య ఎక్కడా అని వర్షిణి అడిగిన ప్రశ్న స్వప్నకు చాలా కొత్తగా అనిపించింది. ఇంతకు ముందు కూడా వర్షిణి స్వప్నని తన అన్నయ్య గురించి చాలాసార్లే అడిగింది. కానీ అదే ప్రశ్న ఇంతకు మునుపు అడిగినప్పుడు కన్నా ఇప్పుడు అడుగుతున్న వర్షిణి గొంతుకులో సంతోషం, స్వతంత్రం కూడా కనిపించాయి స్వప్నకు. ఏమైంది వదినా అంటూ అడిగింది స్వప్న. ఏం లేదు స్వప్న, నేను తనని వెంటనే చూడాలి, తనతో మాట్లాడాలి అంది వర్షిణి ఉత్సాహంగా. ఎక్కడున్నాడో నాకు కూడా సరిగా తెలియదు వదినా, హాల్లోనో లేక బయట లాన్లోనో ఉంటాడు. అసలు ఏమైంది వదినా అన్న స్వప్న అడుగుతున్న ప్రశ్న, మాట్లాడుతున్న మాటలు కూడా వర్షిణికి వినిపించటం లేదు. ఆ లెటర్ పట్టుకుని పరుగులాంటి నడకతో రూమ్లో నుండి కిందకు వచ్చింది. హాల్లో మొత్తం చూసింది. ఎక్కడా అతను కనిపించకపోవడంతో వెతుక్కుంటూ బయట లాన్లోకి పరుగుపెట్టింది. బయట లాన్లో అటూ ఇటూ తిరుగుతూ ఎవరితోనో సీరియస్గా ఫోన్ మాట్లాడుతున్న అతన్ని చూసి అతని దగ్గరగా పరుగుపెట్టింది వర్షిణి. అతను కూడా వర్షిణి ప్రవర్తన చూసి చాలా సర్ప్రైజ్ అయ్యాడు. ఏం జరిగిందోనని ఇప్పుడే మళ్ళీ కాసేపు ఆగి ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేసి ఆమె వైపు తిరిగాడు. వర్షిణి నవ్వుతూ అతని వద్దకు వచ్చే సమయానికి ఎదురుగా వచ్చింది రమ్య. అతని పక్కనే వచ్చి నిల్చున్న రమ్యను చూస్తూనే వర్షిణి పరుగు బ్రేక్ వేసిన బండిలా ఒక్కసారిగా ఆగిపోయింది. వర్షిణి తన గురించి అలా పరిగెత్తుకుంటూ రావడం చూసిన ఆనందంలో ఉన్న అతను తన పక్కకు వచ్చిన రమ్యని చూసుకోకుండా, ఏమైంది వర్షిణి గారు, ఈరోజు మీ ప్రవర్తన చాలా కొత్తగా ఉంది అంటూ అడిగాడు. రమ్యను చూసి మౌనంగా తలదించుకుని తన చేతిలో ఉన్న ఉత్తరానికి అతనికి కనిపించకుండా వెనక్కి దాచుకుని, ఏం లేదండి, మీరు పిలిచారని స్వప్న చెప్పింది, ఏమైందోనని అడుగుదామని వచ్చాను అంతే అంటూ క్యాజువల్గా చెప్పింది వర్షిణి. అవునా, నేను పిలిచానని స్వప్న చెప్పిందా? నేను మిమ్మల్ని పిలవలేదే అన్నాడు తను. అయ్యో, మీరు పిలవలేదా? అయితే నేనే తప్పుగా వినుంటాను, పర్వాలేదులేండి.
అన్న వర్షిణితో, మర్చిపోయాను వర్షిణి గారు, మీ ఆరోగ్యం ఎలా ఉందో చూడమని స్వప్నకు చెప్పాను. ఆ కోతి వచ్చి మీకు నేను పిలిచాను అని చెప్పినట్టుంది. ఇంతకీ మీ ఆరోగ్యం ఎలా ఉంది? పర్వాలేదండి, బాగానే ఉంది. నేను గదిలోకి వెళ్తాను అంటూ మౌనంగా తలదించుకుని వెనక్కు తిరిగింది వర్షిణి. అదేంటి వర్షిణి గారు నాతో ఏదో చెప్పాలి అనుకున్నట్లు అంత స్పీడ్గా వచ్చినట్టున్నారు. మరి ఏమీ చెప్పకుండా ఏం లేదు అనేసి వెళ్ళిపోతున్నారేంటి? అసలు ఏం జరుగుంటుంది అంటూ ఆలోచిస్తున్న అతన్ని చూసి మనసులోనే నవ్వుకుంటూ, ఇంకేం చెప్తుంది బావా, నన్ను చూసింది కదా, నీ పక్కన స్థానం నాదే అని గుర్తుకు వచ్చి ఉంటుంది అనుకుంది రమ్య మనసులో. బయటకి గట్టిగా నవ్వుతూ, ఏమైంది వర్షిణి, ఎక్స్ప్రెస్లా పరిగెత్తుకుంటూ వచ్చి ఒక్కసారిగా గూడ్స్ ట్రైన్లా అంత స్లో అయిపోయావు? చూడబోతే పూర్తిగా జ్వరం తగ్గిపోయినట్టుందిగా అంది రమ్య వెటకారంగా బుర్ర అటూ ఇటూ తిప్పుతూ. కొంచెం చిరాగ్గా మొహం పెట్టి, అదేం లేదు, ఇక నేను వెళ్తాను అంటూ వెనక్కు తిరిగి ఉత్తరం మెల్లగా చూసుకుని మళ్ళీ వచ్చిన స్పీడ్లోనే నడుచుకుంటూ గదిలోకి వెళ్ళిపోయింది వర్షిణి. ఏమైంది ఈరోజు వర్షిణి గారికి? ఒకవేళ నేను ఇచ్చిన బహుమతి చూసి ఉంటారా? ఉత్తరం చదివి ఉంటారా? నాతో ఏమైనా మాట్లాడాలి అనుకుని వచ్చారా? ఒకవేళ నా పక్కనున్న రమ్యను చూసి ఆగిపోయి ఉంటారు. ఈ రమ్య సమయానికి వచ్చిందే, లేకపోయి ఉంటే అసలు ఏం జరిగిందో తెలిసి ఉండేది. ఇంతకీ మొబైల్ వాడటానికి ఆమెకు ఇష్టమో కాదో ఎలా తెలుస్తుంది అంటూ ఆలోచిస్తున్న అతనితో, ఏంటి బావా, మీ ఇద్దరి ప్రేమకు నేనేమైనా అడ్డు వచ్చానా? అయినా నిజమైన భార్యాభర్తలకు ఎవరూ ఆటంకం కాదు అంటారు కదా, మరి వర్షిణి ఏంటి నన్ను చూసి ఒక్కసారిగా అలా నిశ్శబ్దంగా ఉండిపోయింది? ఒకవేళ మీ ఇద్దరికీ మధ్య ఏమైనా గొడవ జరిగిందా? నా ముందు అడగలేక వెళ్ళిపోయినట్టుందా వర్షిణి? ఇక చాలు ఆపు రమ్య, తెలిసి తెలియనట్లు నటించడం, తేడాగా మాట్లాడడం వర్షిణి గారికి రాదు. ఆమె ఏదైనా స్ట్రైట్ ఫార్వర్డ్గా చేస్తారు. మనసులో ఒకటి పెట్టుకుని బయటికి ఒకలా ప్రవర్తించడం, అడ్డదిడ్డంగా మాట్లాడడం, వెటకారంగా నవ్వుతూ చూడడం తనకి ఇప్పుడే కాదు ఎప్పటికీ రావు, అలాగే అర్థం కావు కూడా. మేమిద్దరం భార్యాభర్తలం, మా ఇద్దరి మధ్య 1.25 లక్ష ఉంటాయి. అన్నీ నీకు చెప్పాల్సిన అవసరమైతే లేదు. అయినా భార్యాభర్తల మధ్యలో రావటానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదా అంటూ కోపంగా అడిగిన అతని వైపు చూసి నవ్వుతూ, అబ్బో మీ ఆవిడ్ని ఒక మాట అనేసరికి రోషం పొడుచుకుని వచ్చిందే. నేను కూడా నీకు సొంత మరదలు అన్నమాట మర్చిపోయినట్లున్నావు అనుకుంటా. నోటికి వచ్చినట్లు మాట్లాడేస్తున్నాను అంటున్నావు. మొన్నటి వరకు మనిద్దరమే భార్యాభర్తలమని ఇంట్లో అందరూ అనుకునేవారు. అటువంటప్పుడు మన మధ్య కూడా 1.25 లక్ష ఉంటాయి కదా. మరి నన్ను చూసి ఎప్పుడూ నీ కళ్ళల్లో ఇంత వెలుగు రాలేదు ఎందుకో అంటూ వెటకారంగా అడిగింది రమ్య.
చాలు ఆపు రమ్య, మనిద్దరం భార్యాభర్తలమని ఎవరూ అనుకోలేదు. మనిద్దరికీ కేవలం పెళ్లి చేయాలని మాత్రమే అనుకున్నారు. కానీ ఏ రోజు నేను నిన్ను ఆ దృష్టితో చూడలేదు. మనిద్దరికీ పెళ్లి అవుతుంది అన్న ఆలోచన కూడా నా మనసులో ఒక్కసారైనా కలగలేదు. అటువంటప్పుడు కేవలం మనిద్దరం బావా మరదళ్ళమే అవుతాం కానీ భార్యాభర్తలం కాము, కాలేము. అది గుర్తుపెట్టుకో. నేను తాళి కట్టింది వర్షిణి గారికి. ఆమె మాత్రమే నా భార్య. జీవితకాలం ఆ స్థానంలోకి వేరెవ్వరూ రాలేరు, రారు కూడా. ఇంకెప్పుడు మా ఇద్దరి మధ్య రావటానికి ప్రయత్నించి చూడకు అంటూ కోపంగా చెప్పాడు తను. చాలానే అనుకుంటాం బావా, కానీ అన్నీ జరగవు కదా. మన కంపెనీలో నీ స్థానంలో నేను వస్తానని ఎప్పుడైనా ఊహించామా? లేదు కదా. కానీ ఈరోజు నేను ఆ సీట్లో ఉన్నాను. అలానే వర్షిణి మాత్రమే నీ భార్యగా ఉంటుంది అని ఎలా చెప్పగలం? ఎప్పుడు ఏమవుతుందో ఎవరికి తెలుసు? ఆ స్థానంలో రేపు ఎవరో ఒకరు రావచ్చు, అది నేనే కూడా కావచ్చు అంటూ కళ్ళు చక్రాల్లా గుండ్రంగా తిప్పుతూ వెకిలి నవ్వుతో వెటకారంగా అడిగింది రమ్య. రమ్య మాటలు విన్న అతనికి విపరీతమైన ఆవేశం, కోపం వచ్చాయి. మాట్లాడే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి రమ్య. నీకు కంపెనీలో స్థానం నా మీద కోపంతో వచ్చింది. అది మళ్ళీ ఈరోజు కాకపోతే రేపైనా నాకే దక్కుతుంది. ఆ నమ్మకం నాకుంది. కానీ పెళ్ళి అనేది శాశ్వతమైనది, భార్య స్థానం విలువైనది. అది ఎప్పటికీ ఒక్కరికి మాత్రమే దక్కుతుంది. ఈ రెండిటికి మధ్యలో చాలా తేడా ఉంది. అది ఎంతో అనుభవం ఉంటే గానీ అర్థం కాదు. నువ్వు దక్కించుకున్న సీట్ శాశ్వతమైనది కాదు, అలానే ఇష్టపూర్వకంగా వచ్చినది కాదు. కానీ నా జీవితంలోకి వచ్చిన వర్షిని శాశ్వత స్థానం కలిగింది. ఆమె నాకు నా భార్య హోదాలో వచ్చారు, అది కూడా ఇష్టపూర్వకంగా. అర్థమైంది కదా? పెళ్ళి అనే బంధంతో మా ఇద్దరిని ఒక్కటి చేసినది ఆ దేవుడు. ఎప్పటికీ వేరు చేయటం ఎవ్వరి వల్ల జరగదు. అయ్యో బావా, మీ బంధాన్ని ఇంట్లో ఎవ్వరూ ఒప్పుకోరు. అలా అని మీ మనసులు కూడా ఎన్నో రోజులు కలిసి ఉండవు. చూద్దామా అంటూ ఛాలెంజింగ్గా మాట్లాడుతూ రెచ్చగొట్టింది రమ్య. ఏంటి రమ్య, ఛాలెంజ్ చేస్తున్నావా? సరే అయితే చూసుకుందామా ఎవరు గెలుస్తారో. వర్షిని ఎప్పటికీ నా భార్య అనే స్థానంలోనే ఉంటారు తప్ప ఆ స్థానంలోకి నేను బ్రతికున్నంత వరకు వేరెవ్వరూ రాలేరు. చివరికి నువ్వు కూడా అని చెప్పి కోపంగా వెళ్ళిపోయాడు. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా ఎలా ఉందో. ఇప్పుడిప్పుడే నెమ్మదిగా ఒకరిపై ఒకరికి ఇష్టం పెంచుకుంటున్న ఇద్దరిని రమ్య విడదీయడానికి కంకణం కట్టుకుంది. మరి రమ్య ప్లాన్ అతను తిప్పి కొడతాడో లేక వర్షిణిని దూరం చేసుకుంటాడో అనేవి నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. ఎపిసోడ్ చదివి ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్పండి. మీ సమీక్షలు చాలా అమూల్యమైనవి. మళ్ళీ రేపటి ఎపిసోడ్తో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.